ఎందుకో మళ్ళీ బయట వచ్చేస్తుంది వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు అని నా కర్మ అవును నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా నాకు తిట్టు తప్పేవి ఇప్పుడు మాట్లాడు ఓం పట్ స్వాహ మాట్లాడు రాబాబు ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నీకు మిమిక్రీ కూడా వచ్చా ఎందుకు పిలిచావ్ పిలిచింది నేను కాదు ఎవరో ఫిగరు రాంబాబు ఓ లక్ష్మి నా లక్ష్మి అది ఫిగర్ కాదు నా లవర్ లక్ష్మి అవును నువ్వేంటి అడుక్కు తినేదాని లాగా చేతిలో చెప్పా గోరిటాకు నీకోసం తెచ్చాను చిచ్చి అది ఆడాళ్ళు పెట్టుకుంటారు మగాళ్ళు పెట్టుకుంటారా నిన్ను మగాడని ఎవరన్నారు రాంబాబు అంటే నన్ను ఆడంగి విధం నిన్ను నీకంత సీన్ లేదు గాని వెళ్ళి గోరింటాకు పెట్టించుకో బొమ్మగా వదిలిపెట్టి నువ్వు రారా బాబు చెప్తా చెప్పు ఈ గోరింటాకు మందారంలా పండిందనుకో అమ్మాయిలకైతే మంచి మొగుడు వస్తాడు మరి అబ్బాయిలకైతే మంచి పెళ్ళం రావాలి కదా అందుకే ఇది నీ చేతికి పెడతాను పండింది అనుకో అనుకోవడం ఏమిటి గ్యారంటీగా పండుతుంది నువ్వేనా పెళ్ళని అయిపోతావు కావాలంటే పెట్టి టెస్ట్ చేసుకో అడుగు పోలమే మీ నాన్న కోల సత్యం ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం పద మీ అమ్మ ఉంటుందేమో అవును అయితే పైన స్టోర్ రూమ్ అటకెక్కేద్దాం పద ఒరే రాంబాబు ఆగండ్రా ఎలా కొడతానో చూపిస్తాను దమ్ముంటే బయటికి రారా ఇదిగో దమ్ము త్వర కొట్టుమా ఏంటి జోక్లా నాతో రా నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని రెడ్ వచ్చేదాకా కొడదాం అయితే పదమా నాడు ఎక్కడుందో చర్చ్ చర్చ్ మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు సైట్ ఉందా పవర్ పాయింట్ లో నేను చెప్పేది ఆ సైట్ కాదు నీ కళ్ళకున్న సైట్ గురించి వాళ్ళిద్దరు లోపల రావడానికి ఈ బొమ్మ ఒకటి ఆ రాంబాబు గారికి మీ సంవత్సర ఇలాంటి బ్రహ్మంతా ఆడుకుంటాడు మావా నాకు చిన్న డౌట్ ఏంటి ఆ రాంబాబు గారు వాడి దుకాణం వదిలేసి ఈ అటక మీద నీ కూతురు దుకాణం పెట్టుంటాడు అయితే అయితే నువ్వు నిచ్చిన గట్టిగా పట్టుకో పట్టేనంటే ఫిలమట్ ఊడిపోతుంది ఏం పర్లేదు అలపడిపోయి ఉంటాడు నా కాలు పట్టుకుని లాగిచ్చి చలక మళ్ళీ చనిపోయారు అంటా నేను అవుతాడు అన్ని చలపొస్తే సరికి అంత నాశనం చేస్తే సరికా నీ సరుకులు నేను నాశనం చేయడం కాచ్చలే ఇంకా సేపు ఆగితే నీ కొడుకు నా కూతురు జీవితం నాశనం చేసేలా ఉన్నాడు ఆ నీ కొడుకు నా కూతురు అటుకెత్తించాను ఇంకా చూస్తా ఉంటే నువ్వు ఎక్కినా ఎక్కుతానమా మళ్ళీ పడవ సరే ఆ ఇప్పుడేమంటావ్ ఈ ఎడం చేతి కూడా గోరింటాక పెడితేనే గోరింటాక కరివేపాక నీ చేతి గోరింటాకు ఒకటి రాంబాబుగా నాకు లోపల లంగోట లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు లేకపోతే నిచ్చిన ఎక్కువ నీ ప్రాణం తీసేవాడిని ఇంకా నిలబడవే పద ఒకసారి లక్ష్మి వైపు కళ్ళెత్తి చూసావో కళ్ళు పీకేస్తా గుర్తులేనా తర్వాత చెప్పాను Ya buta, ya buta. Rompak ha! sah. అరే ఓ దగా అందు అయిపోయిన నయా బాటలు రానా బిలా నీకి అంత చూస్తాయి అరే ఓ షారూ ఖాన్ ఇప్పుడు బందయిపోయి బంద్ అయిపోయింది ఆ రోజు బాబు చూసి రెచ్చిపోయినాయి రెచ్చి చాలా అచ్చా దీనికి తోటి ఒక కొత్త బొమ్మ తెచ్చినాయి అది

సేటు జనార్థన్ సేటు ఏ సేటు గంగారాం జనార్దన్ సేట్ మీదకి ఎక్కి నువ్వేం చేస్తున్నావు మీ శత్రువు నా చేతుల్లో చచ్చాడు ఓం ఫట్రా హ అయ్య బాబాయ్ తట్టి ఏ గన్నరా ఎందుకు చంపేశా అతను ఏ వాడు నన్ను కాళ్ళతో తన్నాడు అందుకే వాని చంపేశా పక్క లక్ష్మియ్ మరో పక్క పంపుర బిల్డప్ ఈ రోజు ఎవరి తదినం అయితుంది అడుగుతాం అంతులు గారు ఇవాళ తదిన ఎవరికి పెడుతున్నారు సినిమాటయ్యా అంటే ఇవి తదిన పట్టు కావా నిశ్చితార్థానికి తదినానికి తేడా తెలియని వాడివి నీకెవరిచ్చారయ్యా పోలీసు ఉద్యోగం ఇవాళ నూకరాజు గారి అమ్మాయి నిశ్చితార్థం నిశ్చితార్థమా ఎవరితో నీతోనే అల్లుడు నాతోనా అవును మావా ఎంత మంచిపాడు చెప్పావు అది సరే ఈ టీవీస్ ఎక్కడిది మొన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా ఈ కానికి నీకు ఇచ్చి తిళ్ళి చేద్దామని మావాహ ఇది నన్ను చూసిస్తున్నావా నాకు వచ్చే డబ్బులు చూసిస్తున్నావా అవే మాట్లాడు నేను ఎన్నిసార్లు చెప్పాను నేను డబ్బులు మనిషిను గానండి ఏంటా సౌండ్ విడుగుబడిన సౌండ్ వచ్చింది అది పిడుగు సౌండ్ కాదు పిస్టోల్ సౌండ్ ఏదో సౌండ్ ఆ రాంబాబు గంట ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన అనవసరంగా మెలకు వచ్చేసింది ఏంటి నువ్వు పోస్ట్ మెన్ ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఒడిపోయి ఉండి ఇది ఏంటి అని అడుగుదా సిగ్గు లేదురా ఇది తుపాకీలో ఉండే తోట రాసన్ ఆహా ఇప్పుడు అర్థమైంది ఈ గన్ ఎవరో పేల్చుంటారు ఇప్పుడే వస్తా ఏరా గన్ ఎవరు పేల్చారు మేం బేత్రలేదు సార్ ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది చూటా బయటికి ఎలా వచ్చింది సెడ్లకు తాళం వేసి ఉంటే మేము ఎలా పేలుస్తాం కన్ను ఆ సంగతి ముందే చెప్పి ఉండవచ్చు కదరా ప్రియమైన రౌడీలు అనవసరంగా నన్ను బాది బాధి మీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటారు బాగా అలసిపోయారు నిద్ర పండి రేపు కలుద్దాం గుడ్ నైట్ అబ్బాటి తీసుకో వెళ్ళు థ్యాంక్ యూ వాళ్ళు ఈ సంగతి వాళ్ళు దీన్ని పేల్చాక తెలిసిందా పోలీస్ ఓడిపోయింది రౌడీలు తండారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా వద్దునే వాళ్ళ సంగతి తెలుద్దాం పోయి పడుకో ఏంటి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేలిస్తారు అమ్మా

um bye ఇది కూడా కల కాదు నేను బంగారాం ని నువ్వా నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మడ్ర చేస్తావేమో అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు మర్యాదగా నువ్వు దగ్గరకు వస్తావా లేక నేనే లోపలికి రానా వద్దు వద్దు నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను గంగారాం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరిగదా నేను పిచ్చోండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు ముందు నీ ఎలా హైదరాబాద్లో చెప్పు హైదరాబాద్ హత్య చేయడానికి కాదు అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబాగా వాడేవాడు అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను కాక చెప్పను చెప్తాను కానీ చెప్పే ముందు చిన్న విషయం నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో వాళ్ళు నిన్నేమి చేయరు ఎందుకో తెలుసా నువ్వు బొమ్మవు కదా బొమ్మని ఉరితీరు రే నేను బొమ్మని కాదురా గంగారాంని మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు ఇఫ్ నాట్ ఐ విల్ కిల్ యు ఓం ఫైట్ సాహా వార్నియ నీకు ఇంగ్లీష్ కూడా వస్తాన మాట యు సారీ సారీ డోంట్ వేస్ట్ మై టైం చెప్పు స్టేషన్ ఎక్కడ దేగా స్టేషన్ రే నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు రైల్వే స్టేషన్ ఆ రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్ కి ట్రైన్లు ఏముంటాయి గోదావరి గౌతమి ఎప్పుడూ వెళ్ళిపోయి ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఆ బస్ స్టేషనా ఇక్కడ నుంచి బయటికి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది అక్కడ నుంచి పర్లాంగూరంలోనే బస్ స్టేషన్ వెరీ గంగారాం వెళ్ళదు గంగారాండి ఇలా ఉరికమ్మలో ఇరికించి వెళ్ళిపోతున్నావా నూక రాదు లేవండ్రా మీరు చేతి మిమ్మల్ని రాన్నపోతల నిద్రపోతా రండి రాండి ఏంట్రా ఇది కోసం మేకల తోకపీకి కూతుల ఏమైంది ముందు వాడిని ఆపండి ఎవరిని ఆ బొమ్మని అదే ఆ కండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఏడు బొమ్మ ఆ నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా అవును అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు నల్తుకొన్ నల్తుకొన్ తో పో인다 ఒరేయ్ ఆడు వెళ్ళిపోతాడు అంటే పాటలు పాడతా వెంటరా ఆపు బస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ కి వెళ్తా అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరుగుస్తుంది ఆయiga పడుకొమ్మ రామమ మన పడుకుంటా అదా నీ యప్ప ఏం చింత విరిపిస్తా రేంటరా 啊哈,哈哈哈哈 మబ్బు నా కళలా నిమురుతూ నాకు ఆకాశంలో తేలిపోతున్నట్టుగా ఉంది లక్ష్మి ఓ మంచి పాట పాడవా ప్లీజ్ పాట పాడాలా ఓం బగబుగే బగిని బాగోదరి బగవాసనే చిచ్చి నేను పాట పాడమంటే నువ్వు పద్యం పాడతావేంటి దినకరకిరణై కోసం అనేందు చూడే ఐం క్లీం ఓం పట్వా లక్ష్మి ఆ దరిద్రం నీకు కూడా వచ్చిందా అవును నీ బాడీ ఏంటి బొమ్మ బాడీ లాగేలా చిన్నదైపోయిందే తీసి ఆ గంగారాం గడిద రాలేదు కదా లేదు నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు అయినా నువ్వేంటి నా మీద ఎక్క కూర్చున్నావు నేనేమన్నా యూఫర్మ్ బెట్ అనుకున్నావా చె గా పడుకో నన్ను కొడతావా సరే పడుకుంటాను నువ్వు నన్ను ఏం చెయ్యవు కదా చదువుతాను అప్పుడు నా ఆత్మ నీలోకి నీ ఆత్మ బయటికి అంటే ఆ జనార్థం సేట్లాగా నన్ను కూడా చంపేస్తావా ఇదిగో నువ్వు నన్ను ఏమి చేయలేవు నా దగ్గర